హలో అండి, నమస్తే అందరికీ. వరుణ్ తేజ్ కొణిదెల మరియు లావణ్య త్రిపాఠి గత సంవత్సరం వివాహం చేసుకున్నారు. మరియు ఈ జంట కలిసి విహారయాత్రలకు వెళ్ళడానికి సమయం దొరికింది. మౌంటైన్ హైకింగ్ మరియు అడ్వెంచర్ నిండిన గేమ్లు వారి పర్యటనలో ఆకర్షణీయమైన భాగాలుగా చెప్పుకోవచ్చు. చాలా కాలం పాటు కలిసి అలాంటి జంట గోల్స్ చిత్రాలు పోస్ట్ చేసిన తర్వాత ఇప్పుడు వీరిద్దరూ తన ఇన్స్టాగ్రామ్ ఖాతా ద్వారా తమ అభిమానులకు ఒక అద్భుత చిత్రాన్ని పంచుకోవడం జరిగింది. మే నాలుగున వరుణ్ ఇటీవలి లండన్ ట్రిప్ నుండి తన భాగస్వామి లావణ్య త్రిపాఠితో కలిసి తన సహకార పోస్ట్ను పంచుకోవడానికి తన ఇన్స్టాగ్రామ్ ఖాతాకు వెళ్ళాడు. క్లిక్లో వరుణ్ లావణ్యను తన ఛాతికి దగ్గరగా పట్టుకొని ప్రేమతో ఆమె కళ్ళల్లోకి చూడడం మనం ఈ పిక్లో చూడొచ్చు. లావణ్య బదులుగా ఒక స్మైల్ ఇస్తూ ఆమె నల్లటి ప్యాంట్ మరియు ఎరుపు రంగు స్వెటర్లో ఉంటుంది. వరు వరుణ్ తన నల్లటి టీ షర్ట్ మరియు బ్రౌన్ జాకెట్ డెమిన్తో ఈ ఫోటోలో మనకు కనిపిస్తాడు. ఈ ఫోటో కొన్ని గంటల్లో అభిమానులు మరియు అనుచరుల నుంచి ప్రత్యేకమైన ఆ దృష్టిని ఆకర్షించింది. వెంటనే వరుణ్ సోదరి నటి నిహారిక కొణిదెల పోస్టుపై స్పందిస్తూ నాకు ఇష్టమైనవి అని చెప్పి love symbol and blue symbol ఒకటి ఇవ్వడం జరిగింది. వీరిద్దరూ చాలా క్యూట్గా కనిపిస్తున్నారని మరియు వరుణ్ తన సౌందర్య డ్రెస్సింగ్ నైపుణ్యాలను అగ్రస్థానంలో ఉంచడంలో ఎప్పుడూ విఫలం కాలేదని అభిమానులు వ్యాఖ్యానించడం జరిగింది. ఈ చిత్రంలో వరుణ్ ఇటీవల మానుషి చిల్లర్తో కలిసి ఆపరేషన్ వ్యాలంటైన్ చిత్రం కోసం పబ్లిక్ అపియరెన్స్కి చాలా భిన్నంగా కనిపిస్తున్నాడు. నటుడు కొత్త అవతార్ను నిర్వహించాడు. అందులో అతను గిరజాల, మందపాటి జుట్టు మరియు పచ్చి గడ్డాన్ని ఉంచాడు. ఇటీవల అభిమానులు రాబోయే ప్రాజెక్టు కోసం అతని కొత్త లుక్ను ఊహించారు. వరుణ్ తేజ్ మరియు లావణ్య త్రిపాఠి నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై మూడున ఇటలీలోని టుస్కానీలో జరిగిన వివాహ వేడుకలో ఒకరితో ఒకరు ప్రమాణాలు చేసుకోవడం ద్వారా వారి సుదీర్ఘ డేటింగ్ జీవితానికి ముగింపు పలికారు. ఈ వివాహానికి వరుణ్ బంధువులు, నటులు అల్లు అర్జున్, రామ్ చరణ్, సాయిధరమ్ తేజ్, అల్లు శిరీష్, చిరంజీవి దంపతులు హాజరయ్యారు.